నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారమయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా వంగలపూడి అనిత గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి హోంశాఖ మంత్రివర్యులు. అయితే ఇప్పుడు ఈవిడ గురించి యూట్యూబ్ ఛానల్లో చాలా వల్గారిటీ తమ్లైన్లు పెట్టి వీడియోలు రిలీజ్ చేస్తూ ఉన్నారు. అయితే దీనికి కారణం ఏంటయ్యా అంటే, హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అనిత గారు ఒక సినిమా ఆడియో ఫంక్షన్కి అటెండ్ అయ్యి ఆవిడ మాట్లాడినటువంటి మాటలకి ఈ విధమైనటువంటి తమ్లైన్స్ పెడుతున్నారు. ఓకే, నేను వాటిని డిస్ప్లే చేసి చూపించేటువంటి ప్రయత్నం కూడా చేస్తాను. అయితే నా భావన ఏంటయ్యా అంటే, మన ప్రవర్తన బట్టి, మన పనితీరును బట్టి మన మీద ప్రజల నుంచి కానీ మీడియా నుంచి కానీ స్పందన వస్తుందని నేను భావిస్తాను. అయితే ఎవరైతే ఆ తమ్లైన్స్ పెట్టారో వాళ్ళని నూటికి నూరు శాతం మా నిజం మీడియా తరపున ఖండిస్తూ ఒక వీడియో చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. అదే సందర్భంలో మేడం గారి యొక్క పనితీరు కూడా ఎలా ఉందో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా. ప్రేక్షకులు వీడియోని పూర్తిగా చూసి మీరే నిజాన్ని నిర్ధారించేటువంటి ప్రయత్నం చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే ఒక్కసారి మచ్చుకకి మేడం గారి మీద యూట్యూబ్లో ఏ తమ్లైన్స్ వస్తున్నాయో చూయించి, అక్కడ నుంచి మేడం గారి యొక్క పనితీరు పిఠాపురం దగ్గర నుంచి నేటి బండ్లమూడి వరకు ఏ విధంగా ఉందో కూడా వివరించేటువంటి ప్రయత్నం చేస్తా. ఒకసారి చూడండి, తమ్లైన్స్ చూడండి, మీకు డిస్ప్లే చేసి చూపిస్తున్నాను. నేను పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా, నన్నే హీరోయిన్గా పెట్టుకోవచ్చు కదా రామ్. ఓకే, ఇది ఒక తమ్లైన్. ఇక రెండవది, ఎవరండి మీరు హీరోయిన్లా ఉన్నారు ఉపేంద్ర గారు అంటున్నట్టు ఉపేంద్ర మాటలకి సిగ్గుతో చచ్చిపోయిన అనిత గారు, ఇది రెండో టమ్లైన్. ఓకే, ఇంతవరకు ఓకే. ఇక మూడోది చూడండి, ఇంకెప్పుడు చేసుకుంటావయ్యా పెళ్ళి అనిత గారు అంటున్నట్టు, నా కూతురు పెద్దదై ఉండి ఉంటే నీకు ఇచ్చేసేదానిని. అంటే ఆవిడతో కూడా ఆగల, ఆవిడతో కూడా ఆక్కోకుండా జుభుక్షాకరంగా ఆవిడ కూతురు పెద్దదై ఉండి ఉంటే చేయడానికి ఆట బొమ్మ కాదు కదా, వస్తువు కాదు కదా, అంటే ఆ స్థాయిలో తమ్లైన్స్ పెట్టి వీడియో చేశారు. దీనికి కారణం అమ్మగారు అనితమ్మ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హోంశాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన దగ్గర నుంచి ఎంత చక్కగా పనిచేస్తున్నారనేది గతంలో పవన్ కళ్యాణ్ గారే చెప్పారు, నేను చెప్పవసరం. అయితే ఇక్కడ కొన్ని అంశాలు, ఈవిడ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, అంటే దళిత కమ్యూనిటీకి సంబంధించినటువంటి, ఓకే, ఎంటైర్ అన్ని కులాలకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి సప్పడ్డ కులాలు అన్నిటికి కూడా హోంశాఖ మంత్రి. కానీ పర్టికులర్గా దళిత కమ్యూనిటీ నుంచి వచ్చింది కాబట్టి ఆ కమ్యూనిటీలకు జరిగినటువంటి అన్యాయం మీద ఏ విధంగా ఎక్కడన్నా స్పందించారమో ఒక్కసారి మచ్చుకి మా నిజం మీడియా మా నిజం మీడియా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి దళితుల మీద జరిగినటువంటి దాడులు దాదాపుగా ముప్పై వీడియోస్ చేసింది. ఆ వీడియోస్ అన్నింటిలో నేను మీకు ఎవిడెన్స్ తోటి ప్రూఫ్స్ తోటి చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. మేడం స్పందన ఏముందనేది కూడా మీకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఫస్ట్ వీడియో చూడండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దళితులపై వరుస దాడులు, చేతులెత్తేసిన కుల సంఘాలు, మాదిగ మాల రెల్లి కుర్రాలని కర్రతో చితగ్గొట్టి కాపు కులాహంకారం అనేది ఫస్ట్ వీడియో. ఓకే, ఇక్కడ స్పందించడం నో హోమ్ మినిస్టర్ ఇక్కడ. రెండవది, నోరు తెరవని కుల సంఘాలు, సెల్ఫీ వీడియోలో మంత్రి గొట్టిపాటి పేరు, కమ్మ కుల అహంకారానికి బలైన మాదిగ రైతు, నో హోమ్ మినిస్టర్ ఇక్కడ కూడా.
కొలికపూడి క్షమాపణ చెప్పారు, ట్రిబుల్ ఆర్ క్షమాపణ చెప్పడా? ఇది ఏ సందర్భానికి సంబంధించింది? ట్రిబుల్ ఆర్ గారు స్వయంగా ఆయన చేతులతోటే అంబేద్కర్ గారి యొక్క ఫ్లెక్సీని చించేసినటువంటి సంఘటనకు సంబంధించి, ఒక మాదిగ రైతు ఆత్మహత్య చేసుకున్నటువంటి సంఘటనకు సంబంధించి, మాదిగ రెల్లి మాల కులానికి సంబంధించినటువంటి యువకులను ముగ్గురిని తీసుకెళ్లి వినాయక టెంపుల్లో చిన్న బైకు దగ్గర జరిగినటువంటి గొడవకి బట్టలు ఊడదీసి పెడరెక్కలు వెనక్కి విరగదీసి గుద్దుతూ తంతు మొహాల మీద ఉమ్ముతూ కులం పేరుతో దూషించినటువంటి ఈ మూడు సంఘటనలు నో హోమ్ మినిస్టర్. ఎక్కడ హోమ్ మినిస్టర్ గారు లేరు. ఓకే, ఈ మూడో వదిలేద్దాం. కడాన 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 పిఠాపురం దగ్గర నుంచి వస్తున్నాను నేను. పిఠాపురం ఏది ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి ఇలాంటి వ్యక్తి అనే బహుశా ఆయన అన్నాడేమో, అనిత గారి గురించి ఇలాంటి ఇలాంటి వ్యక్తి అని ఆయన అన్నాడేమో. పిఠాపురంలో సామూహికంగా సామూహికంగా ఆ మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పల్లెని మొత్తాన్ని వెలివేశారు. డిస్ప్లే అవుతుంది చూసుకోండి. అప్పుడు no home minister, no home minister. పోలీసులు నడి రోడ్డు మీద పోలీసులు నడి రోడ్డు మీద దళిత యువకులని అరికాళ్ళ మీద బూటుకాళ్లతోటి తంతు అరికాళ్ళ మీద లాఠీలతో కొట్టి ఆ వీడియోని వాళ్లే తీసి సోషల్ మీడియాలో పెట్టారు. నో హోమ్ మినిస్టర్. అక్కడ మానవ హక్కుల సంఘాలు సుమోటోగా కేసు పెట్టాయి, కానీ no home minister. Home minister గారు స్పందించారు. అప్పుడు ఏ విధంగా స్పందించారో తెలుసా? దళితులకు వ్యతిరేకంగా దళితులంతా ఏదో గంజాయి బ్యాచ్ లాగా స్పందించారు. ఓకే, తెనాలి సంఘటనలో నో హోమ్ మినిస్టర్. తర్వాత అదే తెనాలి సంఘటనకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి బాధితులను పరామర్శిస్తే బాధిత కుటుంబాలకు సంబంధించినటువంటి దళిత మహిళల్ని అవమానపరుస్తూ రఘురామకృష్ణంరాజు గారు ఆ రోజున మాట్లాడాడు. దానికి సంబంధించి నిజం మీడియా చేసినటువంటి వీడియో, దళిత స్త్రీలను అవమానించిన రఘురామకృష్ణంరాజు స్త్రీ జాతికే అవమానం, పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని క్వశ్చన్ మార్క్ పెట్టి వీడియో చేశారు. నో హోమ్ మినిస్టర్ రాలేదు. హోమ్ మినిస్టర్ మా తల్లి కనపడాలా? ఎక్కడ కనపడాలా? తెనాలి పర్యటనలో దళిత నేతల నిరసనలో అబ్బా భలే వాడారు చంద్రబాబు నాయుడు సార్ అంశంలో తెనాలికి సంబంధించి నో హోమ్ మినిస్టర్. తరువాత బీజేపీ నేత, రాయలసీమ ప్రాంతానికి సంబంధించి బీజేపీ నేత దళిత సర్పంచ్ని అవమానిస్తూ మాట్లాడినటువంటి సందర్భంలో లైవ్లో రికార్డ్ అయి వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయినప్పుడు పెట్టకు మాకు చెవులో పువ్వులు, మరీ మేమంత వెధవల్లాగా కనిపిస్తున్నామని ఒక వీడియో చేశాం. నో హోమ్ మినిస్టర్, అక్కడ కూడా నో హోమ్ మినిస్టర్. ఇక కస్తూరిబాలో ఒక ప్రిన్సిపాల్ మీద, మహిళా ప్రిన్సిపాల్ మీద కులం పేరుతోటి కూన రవికుమార్ గారు చేసినటువంటి సంఘటన రాష్ట్రం మొత్తం చూసింది. ఆవిడ సూసైడ్ కూడా చేసుకుంది. దానికి సంబంధించి నిజం మీడియా చేసినటువంటి వీడియో. మీరు మనుషులేనా? కస్తూరిబాలో రహస్యం, శ్రీకాకుళంలో కులం, నో హోమ్ మినిస్టర్. అక్కడ కూడా నో హోమ్ మినిస్టర్. ఇక తర్వాత సుగాలి ప్రీతి అంశం, సుగాలి ప్రీతి అంశం స్టేట్ వైడ్గా ఈ అంశము తెలియనటువంటి వ్యక్తులు ఉన్నారు. ఆ సందర్భంలో జనసేనకు సంబంధించినటువంటి ఎవరో ఒక నాయకుడు వచ్చి అసలు వాళ్ళు ఎస్టీలే కాదని చెప్పి ఆవిడ్ని అనరాని మాటలు అన్నప్పుడు ప్యాకేజీ తీసుకుంది ఎవరు ఆధారాలతో అని ఒక వీడియో చేశాం మేము. అప్పుడు నో హోమ్ మినిస్టర్. తర్వాత కారంచేడు, చుండూరు, కైకలూరు మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క కడుపులు కోస్తే హాస్పిటల్లో ఉంటే నో హోమ్ మినిస్టర్. అక్కడ ఉన్నటువంటి బీజేపీ ఎమ్మెల్యే అయినా స్పందిస్తాడు కానీ హోమ్ మినిస్టర్ మాత్రం లేరు, కనపడరు, మాట్లాడరు. ఓకే, అక్కడ నుంచి ఒక ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి చనిపోతే ఆ గ్రామంలో కనీసం పూడ్చిపెట్టడానికి కానీ కాల్చివేయడానికి కానీ దహన సంస్కారాలకి ఎవరు చోటు ఇవ్వకపోతే, ఏ శ్మశానాల్లో కూడా రానివ్వకపోతే మా నిజం మీడియా వీడియో చేసింది, కుటిల ప్రభుత్వం కులహంకారం, మా ప్రతినిధులు ఏం పీకుతున్నారు అని వీడియో చేసింది. నో హోమ్ మినిస్టర్, అక్కడ కూడా నో హోమ్ మినిస్టర్. తరువాత తరువాత ఇంకా మే మేము చేయనటువంటి అంశాలు కూడా కొన్ని ఉన్నాయి. కొండేపి నియోజకవర్గంలో అంబేద్కర్ గారి యొక్క ఊరేగింపు వస్తుంటే ఆ పటాన్ని గ్రామాల్లోకి రావద్దని అడ్డుకున్నారు. అక్కడ no home minister, no home minister. ఒక బీటెక్ విద్యార్థిని, జేమ్స్ అనేటువంటి విద్యార్థిని రూముల్లో పెట్టి చిత్రహింసలు చేసి మూత్రం తాగించి, వాళ్ళ మూత్రం పోసి ఆ మూత్రాన్ని అతని చేత తాగించి అతన్ని చచ్చిపోయే విధంగా కొట్టినప్పుడు no home minister, no home minister. ఇక చూడండి బండ్లమూడి ఘటన, మరో కారంచేడు గెలిపించిన ప్రతిసారి ఫస్ట్ వీడియో నిజం మీడియా బండ్లమూడి ఘటన మీద first video. Second video ground report, Madiga అల్లం డాష్ అని పెట్టి Bandlamudi ground report Nijam media రెండో వీడియో. మూడో వీడియో చూడండి, అంతా మనోళ్లే బండ్లమూడి కేసులో ట్విస్ట్, అంతా మనోళ్లే, కలెక్టర్ మనోడే, హోమ్ మినిస్టర్ మనోళ్లే, అక్కడున్న ఎమ్మెల్యే మనోళ్లే, ఉద్యమం చేస్తున్నటువంటి మందకృష్ణ మాదిగ గారు మనోళ్లే, చంద్రబాబు నాయుడు గారు పెద్ద మాదిగా ఆయన మనోడే, అయినా న్యాయం జరగల. బండ్లమూడి కేసులో ట్విస్ట్ అని ఇంకొక వీడియో, మూడో వీడియో. నాలుగో వీడియో అందరూ కుల సంఘాల నాయకులతో లైవ్లో ఫోన్ కాల్ నిజం మీడియా నిజం చంద్రబోస్ చలో బండ్లమూడికి పిలుపునివ్వండి అని విజ్ఞప్తి అన్ని కుల సంఘాల నాయకులతో, మాల నాయకులతోటి మాదా నాయకులతోటి లైవ్లో ఫోన్లో మాట్లాడాను. నో హోమ్ మినిస్టర్ కనపడలేదు అక్కడ కూడా. నెక్స్ట్ ప్రకాశం జిల్లా బండ్లమూడిలో జరిగినటువంటి బాధితులకు అండగా ఫోన్ కాల్స్, వైసీపీలో ఉన్నటువంటి మాదిగ మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేతలతోటి phone call, no home minister కనిపించలేదు అక్కడ. ఇక చూడండి, Delhi to Bandlamudi salute to Mandakrishna Madiga, no home minister అయినా స్పందించలేదు. బండ్లమూడిపై ప్రెస్ మీట్, మాలలపై కక్ష, నాటకాలు ఆపండి అంటే దాదాపుగా పది వీడియోలు చేశాం బండ్లమూడి, దాదాపుగా పది వీడియోలు చేశాం బండ్లమూడి మీద. అంటే పిఠాపురం దగ్గర నుంచి కైకలూరులోనైనా ఎక్కడైనా చూడండి, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలోని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఇక్కడ నుంచి చూసుకుంటే రాయలసీమలో ఉన్నటువంటి ఏ జిల్లాలోనైనా ఎక్కడైనా దళితుల మీద అఘాయిత్యాలు జరిగినప్పుడు, కులం పేరు పెట్టి దూషించినప్పుడు, కొట్టినప్పుడు, చంపినప్పుడు, చచ్చినప్పుడు, సూసైడ్లు చేసుకొని చచ్చిపోయినప్పుడు ఒక్క మాట ఒక్క మాట మాట్లాడడానికి మా హోమ్ మినిస్టర్ మా తల్లికి నోరు రాలా. కానీ సినిమా ఫంక్షన్లకు వెళ్ళి సినిమా వాళ్ళ కష్టాల గురించి మాట్లాడుతున్న తల్లిని సినిమాటోగ్రఫీ మంత్రివి కాదమ్మా నువ్వు అనితమ్మా, నువ్వు హోంశాఖ మంత్రివమ్మా, హోంశాఖ మంత్రి, entire home department, entire home department, అది ఏ శాఖ అయినా, హోంశాఖలో ఉన్నటువంటి ఏ విభాగానికి సంబంధించినటువంటి పోలీసులైనా నీకు సెల్యూట్ చేస్తారు తల్లి. ఇంత వెకిలిగా నీ మీద కామెంట్లు పెడుతూ, ఇంత వెకిలిగా నీ మీద తమ్లైన్స్ పెడుతూ యూట్యూబ్లో పెడుతుంటే మాకు సిగ్గుగా ఉంది, మాకు శరంగా ఉంది, సిగ్గుతోటి తలదించుకుంటున్నా. మీరు చేయవలసినటువంటి పని చేయకోకుండా, మీ విధులు సక్రమంగా నిర్వహించుకోకుండా, దళితుల మీద దాడులు జరిగినటువంటి ప్రతి సందర్భంలో ఒక మాట కూడా మాట్లాడుకోకుండా, పెదవి విప్పుకోకుండా మూగదానిలాగా మీరు ఉండిపోతూ, అవసరం లేని సందర్భాల్లో సినిమాల ఫంక్షన్లకు వెళ్ళి మీ ఇష్టానుసారంగా మాట్లాడడం వల్ల ఇది ఎంటైర్ కమ్యూనిటీలకే చెడ్డ పేరు వస్తుంది. అరే హోంశాఖ మంత్రి ఒక దళితులకు ఇస్తే, హోంశాఖ మంత్రి ఒక దళిత మహిళకి ఇస్తే ఇంత అసమర్థంగా పరిపాలిస్తారు. ఎవడో వాడు పెట్టినోడిని వెంటనే అరెస్ట్ చేయండి. మీరు మీరు చేసేటువంటి పనిలో తప్పులు లేనప్పుడు ఎవడో ఆ వీడియోలో ఆ విధంగా తమ్లైన్స్ పెట్టినోడిని వెంటనే అరెస్ట్ చేయండి. రెండోది నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా తల్లి, చంద్రబాబు నాయుడు గారిని నేను సూటిగా తేటగా అడుగుతున్నా, అయ్యా దళితులకి మంత్రి పదవి ఇచ్చారు అని అనిపించుకోవాలని అనిత గారికి ఇచ్చారా? మాదిగలకి హోంశాఖ ఇచ్చారు అని అనిపించుకోవాలని అనిత గారికి ఇచ్చారా? నిజంగా అధికారాలు మా చేతుల్లో పెట్టారా? నిజంగా అధికారాలు కనుక మీరు మా చేతుల్లో పెట్టుంటే, నిజంగా అనితమ్మ గనక మీరు అధికారాలు ఇచ్చుంటే, ఆవిడ గనక మీ బంట్రోతుగా మారకుండా ఉండి ఉంటే, నిజాయితీతో గనక పనిచేస్తూ ఉంటే, కళ్ళకు కట్టినట్టు ఇన్ని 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 దాడులు కనిపిస్తూ ఉంటే, ఇన్ని అవమానాలు కనిపిస్తూ ఉంటే, మానవ హక్కుల సంఘాలే సుమోటోలుగా కేసులు పెడుతున్నా కానీ ఈ అంశాల మీద ఎక్కడా కూడా దళితులకు సపోర్టుగా ఒక్క మాట కూడా మాట్లాడినటువంటి హోంశాఖ మంత్రి గారు నిజమైనటువంటి హోంశాఖ మంత్రి గారేనా? పోలీస్ స్టేషన్లో మమ్మల్నే కొట్టి, మమ్మల్నే తిట్టి, మా చావులకే కారణమయ్యి మేము కేసులు పెడితే మా కౌంటర్ కేసులు అవుతున్నాయి, వాళ్ళ అసలు కేసులు అవుతున్నాయి, కొట్టిన వాళ్ళవి కేసులు అవుతున్నాయి, మా కౌంటర్ కేసులు అవుతున్నాయి. అంటే హోంశాఖ మంత్రి అనేది దళితుల చేతుల్లో ఉన్నట్ట, లేదా దళితులకు హోంశాఖ మంత్రి ఇచ్చి వాళ్ళని తీసుకెళ్లి మీ సంకలో పెట్టుకున్నట్ట? దీనికి సమాధానం చెప్పాలి చంద్రబాబు నాయుడు గారు. నేను గతంలో పవన్ కళ్యాణ్ గారు అన్నప్పుడు ఎందుకన్నారో అనుకున్నా, ఇందుకే అన్నారు కాబోలు, ఇందుకే అన్నారు కాబోలు. ఇంకా ఇకనైనా ఇంకనైనా అనితమ్మ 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 అనితమ్మ, నువ్వు హోంశాఖ మంత్రి అమ్మా. హోంశాఖ మంత్రి అంటే పవర్ఫుల్, ముఖ్యమంత్రి తర్వాత స్ట్రాంగెస్ట్ అది. అలాంటి శాఖ నీ చేతిలో ఉన్నప్పుడు, నీ జాతి బిడ్డలకు అన్యాయం జరుగుతున్నప్పుడు, వరుస దాడులు జరుగుతున్నప్పుడు, బండ్లమూడి అనేటువంటి ఒక గ్రామంలో బండ్లమూడి అనేటువంటి ఒక గ్రామంలో మాదిగల్ని నడి రోడ్డు మీద కొట్టినప్పుడు, తలలో పగిలినప్పుడు, ఒక సాటి మహిళ రోడ్డు మీద పడిపోయినప్పుడు, ఇప్పటి వరకు ఎవరైతే నిందితులున్నారో వాళ్ళని రిమాండ్కు పెట్టనప్పుడు, పెదవి విప్పి ఒక మాట మాట్లాడడానికి మాట రానప్పుడు మీరు అవసరమా తల్లి మాకు మంత్రులుగా?
మీరు అవసరం సినిమా ఫంక్షన్లకు వెళ్ళి మేకప్లు వేసుకొని సినిమా వాళ్ళ కష్టాల గురించి మాట్లాడుతున్నారే, వాళ్ళ కష్టాల గురించి మాట్లాడతారని కాదు తల్లి మీకు రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది. అంబేద్కర్ గారు కుటుంబాన్ని చంపుకొని, అంబేద్కర్ గారు జీవితాన్ని త్యాగం చేసుకొని, అంబేద్కర్ గారు బిడ్డలను చంపుకొని, అంబేద్కర్ గారు సర్వస్వమును కోల్పోయి చదివిన చదువునంతా రంగరించి రాజ్యాంగం రాసి రాజ్యాంగంలో రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలు ఇచ్చింది సినిమా వాళ్ళ కష్టాల గురించి మీరు మాట్లాడతారని కాదమ్మా. సినిమా వాళ్ళ కష్టాల గురించి మాట్లాడాలనుకుంటే సినిమాటోగ్రఫీ మంత్రి ఉంటారు, లేదా అక్కడి నుంచి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉంటారు, ఆయన మాట్లాడతారు. కానీ మీరు మా రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేసి గెలిచినటువంటి మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే పదవిని అడ్డం పెట్టుకొని మంత్రి అయ్యారు, దళితులు కోటాలో మీరు మంత్రి అయ్యారు అంటే మా రిజర్వేషన్లు అడ్డం పెట్టుకొని మా ఓట్లను దండుకొని మీరు ఎమ్మెల్యే అయ్యి మంత్రి అయిన తరువాత మా అంశాల గురించి మాట్లాడకుండా, మా కష్టాల గురించి మాట్లాడుకోకుండా, మా మీద దాడులు జరుగుతుంటే మాట్లాడకుండా, మమ్మల్ని కొడుతుంటే మాట్లాడుకోకుండా, మా రక్తాలు చిందుతుంటే మాట్లాడుకోకుండా, మా ప్రాణాలు పోతుంటే మాట్లాడుకోకుండా సినిమా ఫంక్షన్లకు వెళ్ళి మాట్లాడతారా? నేను కనపట్ట వెతుకుతున్నా వెతుకుతున్నా అమ్మ ఎక్కడుంది అమ్మ ఎక్కడుందని యూట్యూబ్ అంతా వెతుకుతున్నా. ఎప్పుడు టీవీ చూడండి, నేను కూడా టీవీ పెట్టి మరీ వెతుకుతున్నా, ఇంకా న్యూస్లో ఎక్కడన్నా దొరుకుతుందేమోనని. దొరికేసింది దొరికేసింది ఇక్కడ దొరికేసింది, సినిమా ఫంక్షన్లో దొరికేసింది. తల్లి తల్లి ఏమీ లేనోళ్ళమి ఏమీ లేనోళ్ళమి పేద వర్గాలకు సంబంధించినటువంటి బిడ్డలమి, రెండు పైన కోట్లుంటే వాటినే ఉతుక్కొని మార్చి మార్చేసుకునే మేమే, ఒక చిన్న ఛానల్ ఉన్న మేమే దళితుల మీద దాడులు జరుగుతున్నప్పుడు దాదాపుగా ముప్పై వీడియోలు చేసి ముప్పై వీడియోలు చేసి ముప్పై సార్లు గొంతు చించుకొని అరిశాం తల్లి. ఒక్క నిమిషమన్నా ఈ జరిగినటువంటి ఎంటైర్ సంఘటనలో ఎక్కడన్నా ఒక్క నిమిషమన్నా మాట్లాడారా తల్లి మీరు? ఒకవేళ మాట్లాడవలసినటువంటి సందర్భం వస్తే మీ పార్టీకి అనుకూలంగా బాధితులని కించపరిచే విధంగా మాట్లాడారే తప్పితే ఎక్కడా కూడా మా వర్గాల పట్ల మీరు ప్రేమను చూపలేదు, మా వర్గాలకు జరిగినటువంటి అన్యాయం ఇది అని మీరు మాట్లాడలేదు. నేను వినమ్రుడునై వినమ్రుడునై విజ్ఞప్తి చేస్తున్నా, సాటి దళితుడిగా, సాటి జాతికి సంబంధించినటువంటి బిడ్డగా మిమ్మల్ని అడ్డం పెట్టి మమ్మల్ని కొడుతున్నారు తల్లి, మిమ్మల్ని అడ్డం పెట్టి మా మీద కేసులు పెడుతున్నారు, మిమ్మల్ని అడ్డం పెట్టి మా చేత ఉచ్చదాగిస్తున్నారమ్మా, మిమ్మల్ని అడ్డం పెట్టి మమ్మల్ని ఆత్మహత్యలు చేసుకునేలాగా చేస్తున్నారమ్మా, మిమ్మల్ని అడ్డం పెట్టి మమ్మల్ని నగ్నంగా నిలబెట్టి మోకాళ్ళ మీద కూర్చోబెట్టి మొహాల మీద ఉమ్ములేస్తున్నారమ్మా, మిమ్మల్ని అడ్డం పెట్టి మా గ్రామాల గ్రామాలనే బహిష్కరిస్తున్నారమ్మా, మిమ్మల్ని అడ్డం పెట్టి మా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క పటాన్ని గ్రామాల్లోకి రానివ్వటం లేదమ్మా. దయచేసి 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 మంత్రి పదవి చెయ్యాలి, నిజాయితీగా ఉండాలి, జాతులకు అండగా నిలబడాలి, అంబేద్కర్ గారి యొక్క రిజర్వేషన్లు వాడుకొని మేము వచ్చాము అనే ఇంగిత జ్ఞానం ఉంటే తల్లి ఆ మంత్రి పదవిలో కొనసాగండి. లేకపోతే నేను స్వేచ్ఛగా పనిచేసుకోవడానికి ఇక్కడ అవకాశం లేదు, ఆ అవకాశం నాకు చంద్రబాబు నాయుడు గారు లేదా కూటమి ప్రభుత్వం ఇవ్వటం లేదని రిజైన్ చేసి ఒక వీరనారిలాగా బయటికి రండి. ఇంకొక ఎవ ఇంకొక ఎవరో బానిసకు ఒక బానిసకు ఒక బానిసకు ఒక బానిస ఎవడో వస్తాడు అక్కడ, ఎవడో వచ్చి ఆ మంత్రి పదవి తీసుకుని వాళ్ళ కాళ్ళ కింద చెప్పులాగా పనిచేస్తాడు. ఎందుకంటే జీవితాలు చిందరమైపోతాయి, జాతులు నానాటికి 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 అణగారిపోతున్నాయి, అడుగంటిపోతున్నాయి. ఆవేదనలు ఆర్తనాదాలు మిగిలినాయి. ఉద్యమకారులు ఒప్పంద ఉద్యమకారులు అయిపోయారు. సమస్యలన్నీ పెండింగ్లో ఉండిపోతున్నాయి. దయచేసి ఇప్పటికైనా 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 కనీసం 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 ఈ జాతుల పట్ల ప్రేమ లేకపోయినా జాలితోటైనా మసులుకుంటారని ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలకైనా, లేదు బీసీ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలకైనా, అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలకైనా నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, ఓటు చైతన్యం పొందండి. ఓటు చైతన్యం పొందుకోకుండా ఏ అయితే రాజకీయ పార్టీలు ఉన్నాయో ఆ రాజకీయ పార్టీల్లో ఈ నేతలన్నీ బాడుగ నేతలుగా వాడుకునేటువంటి వాళ్ళకి మనం ఓట్లు వేసినంత కాలము మన జీవితాలు ఇలాగే ఉంటాయని చెప్తూ, మా నిజం మీడియా మాత్రం ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టు చెప్తూ నిజాలను మాత్రమే చెప్తుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.